నమస్తే, welcome to Politent Health. ఉల్లిపాయని తేనెలో నానబెట్టుకొని తింటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంట. అయితే ఈ విషయం మీకు తెలుసా? అయితే ఒక చిన్న ఉల్లిపాయలని ఒక డబ్బాలో తీసుకొని మునిగేంత వరకు తేనె పోసుకోవాలి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. రోజు ఒకటి తిన్నట్లయితే ఇమ్యూనిటీ లెవెల్స్ అంటూ పెరుగుతూ ఉంటాయంట. అదేవిధంగా విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల డయాబెటీస్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అదేవిధంగా షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుందంట. అయితే కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతూ ఉంటాయంట. ఆర్థరైటిస్ సమస్యలు ఉన్న వాళ్ళకి మంచి పరిష్కారం అంటూ చెప్తూ ఉన్నారు. ఇంకా చెప్పాలి అంటే గుండె సమస్యలు రాకుండా చూసుకుంటూ ఉంటుంది. గుండె కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుందంట రోజు తినడం వల్ల. అయితే క్యాన్సర్ బారి నుండి కూడా బయటపడే అవకాశం ఉందంట. ఎందుకంటే ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ గుణాలంటూ ఎక్కువగా ఉంటుంది. గొంతు నొప్పి కూడా తగ్గిపోతూ ఉంటుందంట. మొత్తానికి చెప్పాలంటే సింపుల్గా ఉల్లిపాయని తేనెలో నానబెట్టుకొని తింటే ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది ఒక పవర్ఫుల్ హోమ్ రెమెడీ కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి.